హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఇది అట్లతద్ది రోజు vlog. బయట చూసారా ఎంత చీకటిగా ఉందో? టైం 4 అయింది. ఈ టైంలో ఏం తింటున్నాను అనుకుంటున్నారా? దీన్ని ఉటికిన ముద్ద అంటారు. గోంగూర పచ్చడి, నువ్వుల పొడి, పులుసు, అలానే పెరుగు వేసుకొని వేడి వేడి అన్నంతో 4 గంటలకి ఇలా తినేయాలి. 4 గంటలకి ఎందుకు అంటే సూర్యోదయం అవ్వకముందు తినేయాలి. ఈ అట్లతదియ బిఫోర్ మ్యారేజ్ అయితే చందమామ లాంటి అందమైన భర్త రావాలని చేస్తారు. అదే ఆఫ్టర్ మ్యారేజ్ అయితే ఆ భర్త నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉండాలని చేస్తారు. అదేంటోనండి, వినాయక చవితి రోజు వద్దన్న 4 గంటలకే వచ్చేస్తాడు చంద్రుడు. అట్లతద్ది రోజు మాత్రం రాత్రి 10 అయినా రాడు. ఇంకేం చేస్తాం, ఉపవాసంతో అలా వెయిట్ చేయాల్సిందే చంద్రుడి కోసం. అట్లతద్ది రోజు ఉటికిన ముద్ద తినడం, గోరింటాకు పెట్టుకోవడం ఎంత మ్యాండేటరీయో ఇలా 10 తాంబూలాలు వేసుకోవడం కూడా అంతే మ్యాండేటరీ. చేతికి పెట్టిన గోరింటాకు, నోట్లో పెట్టిన తమలపాకు ఎంత ఎర్రగా పండితే మన భర్త మీద మనకి అంత ప్రేమ ఉన్నట్టంట. ఇంక ఈ రోజు ఉయ్యాలు ఊగడం కూడా కంపల్సరీ కాబట్టి మా ఇంటి దగ్గరలో పార్క్ ఉంటే వెళ్ళి ఉయ్యాలు కూడా ఊగేసి వచ్చేసాను. బిఫోర్ మ్యారేజ్ చాలా ఉత్సాహంగా ఉండేది అట్లతద్ది అంటే. డాడీ ఇంట్లోనే ఉయ్యాలు అవి కట్టేవారు, ఫ్రూట్ జ్యూసెస్ అవి తీసిచ్చేవారు నాకు. లక్కీగా ఇయర్ డాడీకి ఏదో పని ఉందని చెప్పి మా ఊరు వచ్చారు, అలా ఇంటికి వచ్చారు. అప్పుడే ఇలా ఉయ్యాలు ఊగడానికి పార్క్ తీసుకెళ్లారు, చాలా హ్యాపీ అనిపించింది. ఇంటికి వచ్చేసి ఫ్రెష్ అయిపోయి పూజకి రెడీ అయిపోయాను. నేను చంద్రుడికి నైవేద్యంగా 10 చిన్న చిన్న చందమామట్లు పోసుకొని అవి నేను తినాలి. అలానే ఇంకో 10 పెద్దట్లు పోసి 20 అట్లు తిమనం చేసేసి హ్యాపీగా ఇయర్ పూజ కంప్లీట్ చేసేసి. అట్లతద్ది ఆచారం ఉందా? ఉంటే మీరు ఎలానే చేసుకుంటారా? కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. Bye bye.